హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులకు. నా పేరు శ్రీనివాస్. You're watching agriculture three sixty nine. ఈరోజు మనం రబీలో వరి నారు ఏ విధంగా పోసుకోవాలో తెలుసుకుందాం. ముందు ఆర్ఎన్ఆర్ పదిహేను సున్నా నలభై ఎనిమిది రకం గల విత్తనాలు మూడు బ్యాగులు, అంటే ఇరవై కేజీలు మూడు ప్యాకెట్లు తీసుకొని దాని గోని సంచిలో రెండు విధ రెండు సంచుల్లో ఈ విధంగా కుట్టుకొని ఉంచుకున్నాక దాన్ని ఒక డ్రమ్ములో లేదా ఒక చెరువు దగ్గర అవి నీటిలో మునిగేంత వరకు అలాగా బస్తాలు మునిగేంత లోతులో ఉంచుకోవాలి. ఈ విధంగా మునిగేంత లోతులో ఉంచుకున్నాక అవి రాత్రి ట్వంటీ ఫోర్ అవర్స్ అవ్వగానే ఆ ప్యాకెట్లు బయటకు తీసి దానిపైన వరి గడ్డి కప్పుకుంటే ఆ వేడి వల్ల చిన్న మొలకలు అనేవి బయటకు వస్తుంది. ఈ విధంగాను ఈ విధంగా చిన్న మొలక బయటకు రాగానే మనం ముందుగా దమ్ము పెట్టి రెడీ చేసుకున్నాక వాటర్ ఫుల్గా నింపి ఈ విత్తనాలు ఇలా చల్లుకోవాలి. ఈ విధంగా వాటర్ ఎక్కువ పెట్టి జల్లుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే విత్తనాలు వేసేటప్పుడు కింద పడిపోయి ఆ చిన్న మొలకలు అనేవి డైరెక్ట్గా పడి ఇరిగిపోకుండా వాటర్లో పడి స్లోగా కిందకి దిగడం వల్ల నీరు ఈ విధంగా ఎక్కువగా పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పెట్టుకుని ఇలాగా జల్లుకోవాలి. ఈ వరి విత్తనాలు ఎప్పుడంటే వేసుకోవాలి, విశాఖ కార్తీ ఎండింగ్ అనురాధ కార్తీలో వేసుకోవాలి. జ్యేష్ఠ కార్తీలో వేసుకుంటే కొన్ని మంచివి కాదు, విపత్తులు వస్తాయి. అంటే పాలు గట్ట తాగే సమయంలో అవి సరిగా ఇవి కాకుండా పుల్లిబారిపోతాయి అని అంటారు. అందుకు అనురాధ కార్తీక్లో వేసుకోవాలి. మళ్ళీ మూలా కార్తీలో కూడా వేసుకుంటే మంచి, అంటే ఇంచుమించుగా నవంబర్ పదిహేను నుంచి డిసెంబర్ ఆరు ఆ రేంజ్లో వేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ని ఈ విధంగా మొత్తం బయటికి తీసేయాలి. ఎక్కువగా వాటర్ ఉండడం వల్ల అవి మొలకలు రావు. ఆ తర్వాత వన్ వన్ వేసుకుని పదిహేను రోజుల తర్వాత నాలుగు ఐదు ఆరు రోజుల్లో మొలకలు ఈ విధంగా పైకి వస్తుంది. ఆ టైంలో పోషకాలు ఏ విధంగా ఇవ్వాలో తెలుసుకుందాం. ముందుగా మన కృష్ణారావు రైతు గారు డిఏపి, సిఎంఎస్, పొటాస్, చూడండి, పొటాష్, ఈ విధంగా యూరియా, ఈ ఈ నాలుగు మిశ్రమంలో కలిపి ఈ విధంగా కలబెట్టుకుని ఒక బస్తా అంటే ఫిఫ్టీ కేజీస్ బ్యాగ్కి సరిపోయే విధంగా ఆయన పోషక విలువలు ఈ ఆకుకి వేసిన ఏడు ఎనిమిది రోజుల్లో ఇస్తున్నారు. చూడండి, ఈ విధంగా బండి పైన వెళ్ళి రైతు అంటే చాలా కష్టం అండి. ఇదిగో పొలాల్లో కూడా ఇలాగ బస్తాలు మోసుకుంటూ, యూరియా బస్తాలు మోసుకుంటూ వెళ్తున్నారు. చూడండి మన శ్రీనివాస్ గారు, అదే నేనేనండి, శ్రీనివాస్ అంటే ఎవరో కాదు. ఈ విధంగా పట్టుకుని వెళ్ళి అక్కడ ప్యాకెట్లు వేసాక మన ఆకు, వరి ఆకు దగ్గర ఈ విధంగా వెళ్ళి రెండు ప్యాకెట్లు అలాగా ఒక సుమారుగా రెండు ప్యాకెట్లుగా వేసుకుని అంటే యాభై కేజీలుగా చేసుకున్నాక ఈ విధంగా జల్లుకోవాలి. ఈ విధంగా జల్లుకుని అంటే వాటర్ ఎక్కువ లేకుండా లైట్ వాటర్లో జల్లుకుని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అలాగా ఉంచితే ఆ పోషక విలువలన్నీ సేకరించాక లైట్గా వాటర్ కానీ మళ్ళీ పెట్టుకుంటే త్వరగా పోషక విలువలు తీసుకుని మనకి పచ్చగా కనిపిస్తుంది. ఆకు కూడా చాలా వేగంగా ఎదుగుతుంది. అదే మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి బెల్.